జగిత్యాల మున్సిపల్ సమావేశంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగిత్యాల your road విస్తరణను అదనపు అజెండాలో పొందుపరిచినట్లు తెలిపారు. నష్టపరిహారం చెల్లించడానికి మున్సిపాలిటీ దగ్గర బడ్జెట్ లేదని కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి నివేదిక అందిస్తామన్నారు. జగిత్యాలలో మరో 3 వాటర్ ట్యాంకులను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
పురపాలక సంఘం జగిత్యాల వర్షాకాలం దృష్ట్యా సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ముందస్తుగా కెమికల్స్ అనగా బ్లీచింగ్ పౌడర్, లైమ్ పౌడర్, వివిధ పనిముట్లు మరియు
గతంలో కేవలం 40 ఫీట్లతో ఉన్నటువంటి ఒక రోడ్డు అప్పటి పరిస్థితుల్లో దాన్ని 60 ఫీట్ల రోడ్డుగా విస్తరింప చేయాలని చెప్పని మాస్టర్ ప్లాన్ ఆమోదం పొందటము 1994లో నాకు గుర్తుంది ఇప్పటికి కూడా. 94లో ఏదైతుందో 60 ఫీట్ల వరకు దాదాపు అందరి ఆమోదంతో బాధితులను విశ్వాసంలో తీసుకొని 60 ఫీట్లకు విస్తరింప చేయడం జరిగింది. ఏదైతే అంబేద్కర్ చౌరస్తాగా మనం పిలువబడుతుందో అక్కడ మనకు ఒక బస్సు వస్తే సర్వీస్ వెళ్ళకపోతుంది. కానీ పిల్లలు ఊటూరు రాజన్న అని చెప్పాను, పెద్ద మనిషి చనిపోయాడు. ఇప్పుడు ఈ మంచాల కృష్ణకు మామైతుంది. ఆయన మొత్తం ఇల్లు తొలగించబడ్డది. దానికి ఎదురుగా దాసరి రాఘవులు సార్ అని చెప్పిన ఒకరు ఉండే అబ్బా, దాసరి రాఘవులు సార్ అని చెప్పాను. ఆయన మొత్తం ఇల్లు పోయిందమ్మా. పాప వాళ్ళు ఇంత సహకరించింది కదా అని చెప్పారంటే వాళ్ళు సెట్ బ్యాక్ అయిపోయి రాఘవులు గారిదే మొత్తం పోయింది, ఆయన వేరే ఏం మిగలలేదు. ఆయనకు దాని ప్రత్యామ్నాయంగా ఒక 3 షాపులు స్థలం ఇవ్వడం జరిగింది బాలాజీ సాయి ఎదురుగా. అట్లయితే 60 ఫీట్లకు అప్పుడున్న పరిస్థితులు అమలు చేస్తాం. ఇప్పుడు తదుపరి దీంతో ఈ ట్రాఫిక్ మరింత పెరగడంతో మన 60 ఫీట్లను 100 ఫీట్లుగా దాన్ని విస్తరింప చేయాలని చెప్పని అంటే స్థానికులే కానీ అందరూ భావించడము. ఇది 2016-17లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి 2016-17 అప్పుడు జేసీ గారు కూడా కార్పొరేటర్ ఉన్నారు. మున్సిపాలిటీ ఏదైతుందో ఏకగ్రీవంగా తీర్మానం చేసి దాన్ని 100 ఫీట్లుగా విస్తరింప చేయడానికి డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ ద్వారా ప్రభుత్వం నివేదించింది.